నమస్కారం ఏసీటి నైన్ కు స్వాగతం సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం అన్నారం గ్రామంలో సోమవారం భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మండల నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ హాజరై తుంగతుర్తి మండల నూతన కార్యవర్గంలో మండల అధ్యక్షునిగా ఎన్నికైన గుండాల కొమరయ్య మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన వడ్లకొండ మధురాం రెడ్డిని జిల్లా గౌరవ సలహాదారుడుగా ఎన్నికైన కటకం బ్రహ్మచారిలకు నియామక పత్రాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం నాయకులు మాట్లాడుతూ దుర్భర జీవితాలు గడుపుతున్న దివ్యాంగుల సమస్యలపై చట్టసభల్లో మాట్లాడే నాయకులు కరువయ్యారని తమ ఓట్లతోని గద్దెనెక్కిన ప్రజాప్రతినిధులు దివ్యాంగుల సమస్యలపై చట్టసభలో మాట్లాడకుండా విస్మరిస్తున్నారని విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న మాదిరిగానే చట్ట సభల్లోనూ దివ్యాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తేనే తమ సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని చట్టసభలు దివ్యాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేంతవరకు రాజకీయ పార్టీలపై రాజీలేని పోరాటం కొనసాక్షిస్తామని తెలియజేశారు ఈ సమావేశంలో బీవీహెచ్పి జిల్లా గౌరవ సలహాదారుడు కటకం బ్రహ్మచారి జిల్లా అధ్యక్షులు కుర్రగోపి యాదవ్ రాష్ట్ర నాయకులు రఫీ తదితరులు పాల్గొన్నారు మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రధానంగా హక్కులు ఆత్మగౌరవం రాజ్యాధికారంలో భాగ్యస్వామ్యమే ప్రధాన లక్ష్యంగా ఏర్పడినటువంటి భారత వికలాంగులకు పరిరక్షణ సమితి మరి యొక్క తన యొక్క లక్ష్యాల సాధన కోసం హక్కుల సాధన కోసం ఆత్మగౌరవ సాధన కోసం ఈరోజు మరి ప్రతి గ్రామాల్లో గ్రామ గ్రామాన తిరుగుతూ అన్ని మండలాల్లో కూడా ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తూ హక్కుల సాధన దిశగా వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు మరి తుంగతుర్తి మండలానికి సంబంధించి గతంలో కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి హక్కుల సాధన కోసం తమవంతు పోరాటం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి మధురాం రెడ్డి గారు మరి ఒడ్లకొండ మధురాం రెడ్డి గారిని ఈరోజు భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి తుంగతుర్తి మండల గౌరవ అధ్యక్షులుగా నియమిస్తూ ఈరోజు మరి రాష్ట్ర నాయకత్వం జిల్లా అధ్యక్షులు మరి ఈరోజు నియమక పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది వారితో పాటు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో కూడా వికలాంగల సమాజాన్ని చైతన్యం చేసి వికలాంగల సమాజానికి చేతోడు ఉన్నటువంటి మరి పెద్దలు గౌరవనీయులు మరి అన్న మరి కొమరన్న గారిని కూడా సంఘం మండల అధ్యక్షుడిగా ఈరోజు గుండాల కొమరయ్య గారిని మండల అధ్యక్షుడిగా నియమిస్తూ రాష్ట్ర నాయకత్వం ఈరోజు నియమక పత్రాన్ని అందజేయడం జరిగింది ఓ జిల్లా సీనియర్ నాయకుడిగా ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి అనేకమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ గతంలో జరిగినటువంటి ఉద్యమాలలో కూడా ఎనలేని పోరాటం చేసినటువంటి పెద్దలు బ్రహ్మచారి గారిని జిల్లా గౌరవ సలహాదారుడిగా నియమిస్తూ అనేకమైనటువంటి హక్కులు మరి వికలాంగుల వికలాంగల సమాజం ఈ రాష్ట్రంలో అనేక సమస్యలతో అల్లాడిపోతుంది కాబట్టి సమస్యలతో అల్లాడిపోతున్నటువంటి వికలాంగుల సమాజం సమస్యల పట్ల మరి చట్ట సభలలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి వికలాంగుల సమస్యలను చట్టసభలలో మాట్లాడినందుకు నిరసనగానే వికలాంగల సమాజం ఏం కోరుతున్నదంటే పంచాయతీ నుంచి మొదలుపెడితే పార్లమెంట్ వరకు మాకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించమని అంటున్నాం ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పదేళ్ల పాలనలో ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మైక్ పట్టుకొని వికలాంగుల సమస్యల గురించి ఒక్క అర్ధ గంట కూడా చర్చ జరిపినటువంటి సందర్భం లేదు జీరో అవర్లో కూడా వికలాంగుల సమస్యలు ఎజెండాకు వచ్చినటువంటి సందర్భం లేదు ఈనాడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వం అయినా వికలాంగుల సమాజానికి న్యాయం జరిగిద్దని చూస్తుంటే కొంత మేరకు వివక్ష జరుగుతుంది కాబట్టి ఈ వివక్షలను ప్రతిఘటించాలన్న హక్కుల సాధన కోసం సంఘటితం కావాల్సిందే ఏ పార్టీ అయినా సరే రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేంత వరకు అన్ని రాజకీయ పార్టీల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పేసి భారత వికలాంగుల కుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలియజేస్తూ నూతనంగా నియమితులైనటువంటి మా వడ్లకొండ మధురాం రెడ్డి అన్న గారు గౌరవ అధ్యక్షునిగా ఈ సూర్యాపేట ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి వికలాంగల సమాజాన్ని చైతన్యం చేస్తారని ఆకాంక్షిస్తూ వారికి రాష్ట్ర కమిటీ పక్షాన సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాభిననలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మండల అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మా గుండాల కుమరన్న గారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఇద్దరి మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను మరి తూచా తప్పకుండా పాటించి సంఘం బలోపేతానికి మన జాతి చైతన్యానికి మన హక్కులను సాధించుకునేందుకు మీరిద్దరు కూడా పాటు పడతారని ఆకాంక్షిస్తూ మరోసారి మీకు రాష్ట్ర కమిటీ పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ మరి జిల్లా సలహాదారుడిగా నియమితులైనటువంటి బ్రహ్మచార్య కూడా ఎన్నో ఏళ్ల నుంచి హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో తన సలహాలు సూచనలు ఇస్తూ నిరంతరం వికలాంగల జాతిని చైతన్యం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి బ్రహ్మచరణ బ్రహ్మచారణ గారి నాయకత్వంలో మరి మధురాం రెడ్డి అన్న గారి కానివ్వండి మన కుమరన్న గారికి కానివ్వండి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా మన వికలాంగల జాతిని చైతన్యం చేసేందుకు మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు షేక్ రఫీ గారికి జిల్లా అధ్యక్షులు కుర్రాగోపి యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ పక్షాన చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ